మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Dubbaka పరిధిలోని అప్సీపూర్లో ఉన్నటువంటి మహాత్మా జ్యోతిబా పూలే బాలుర గురుకుల హాస్టల్లో 7వ తరగతి చదువుతున్న అఖిల్ అనేటువంటి బాలుడు ఉరివేసుకుని ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డాడు. ఎందుకు విద్యార్థి ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చిందనే విషయానికి సంబంధించి గురుకులాల అధికారులంతా కూడా ప్రస్తుతం హాస్టల్కి వచ్చారు. ఎందుకు కారణాలు ఏంటి అనే విషయాన్ని ఆరా తీస్తున్నారు. ప్రస్తుతం గురుకులాల జాయింట్ కార్యదర్శి మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఎందుకు విద్యార్థి ఆత్మహత్య యత్నం చేయాల్సి వచ్చిందంటారు?
ఈరోజు ఉదయం పూట 7th class చదివేటువంటి విద్యార్థి బి అఖిల్ సూసైడ్ అటెంప్ట్ చేయడం జరిగింది. బాధాకరమైనటువంటి సంఘటన, దురదృష్టకరమైనటువంటి సంఘటన. విద్యార్థి మొదటి నుంచి గత సంవత్సరం జాయిన్ అయిన తర్వాత ఎక్కువ కాలం పాఠశాల లోపల ఉండకుండా పదే పదే ఇంటికి వెళ్ళడం అనేటువంటి జరుగుతున్నది. గత 15 రోజుల్లో కూడా వాళ్ళ తల్లిదండ్రులు రాలేకపోతే వాళ్ళకు సంప్రదించి ఫోన్ చేసి రమ్మని చెప్పడం జరిగింది. నేను ఇక్కడ చదువుకున్నానా అంటే ఈ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత టీసీ తీసుకొని వెళ్దాం నాన్న, ఇప్పుడు ఎగ్జామ్ రాయమని వాళ్ళ పేరెంట్స్ ఒప్పించడం జరిగింది. అయితే వాడు యాక్చువల్గా యాక్టివ్గా ఉన్నాడు. రాత్రి కూడా చాలా యాక్టివ్నెస్గా ఉన్నటువంటి విద్యార్థి ఇక్కడ బయట ఉన్నటువంటి ఒక నైలాన్ తాడు వాడు బట్టలు ఆరవేసడానికి ఉన్నటువంటి దాన్ని వారు ఇక్కడ బాత్రూమ్ లోపల వెళ్ళి బయటకు ఇట్లా వేసుకొని మెడకు పెట్టుకున్నాడు. అది వెంబడే మా యొక్క సిబ్బంది గమనించి ఇమ్మీడియట్గా తీసుకొని వెళ్ళడం జరిగింది 5:30కు. మళ్ళీ అక్కడి నుంచి ఇప్పుడు హైదరాబాద్ హాస్పిటల్లో నీలోఫర్ హాస్పిటల్కి తీసుకెళ్ళాం. ఇప్పుడు బాబు బాగానే ఉన్నాడు, మాట్లాడుతున్నాడు. వీటికి సంబంధించినటువంటి పూర్వాపరాలు విచారణ చేసి బాధ్యులైన వారిపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
విద్యార్థులతో ఏమైనా మాట్లాడారా? ఏమైనా చెప్తున్నారా? టీచర్లు ఏమైనా వేధింపులకు పాల్పడుతున్నారా? లేకపోతే సిబ్బంది కానీ ఎవరైనా ఇబ్బందులు పడుతున్నారా? లేకపోతే కుటుంబ సమస్యల కారణంగా ఆత్మహత్య యత్నానికి పాల్పడి ఉంటే అనుకుంటున్నాను.
విద్యార్థులతోటి వాళ్ళ 7th B section A section తోటి మాట్లాడడం జరిగింది. వాళ్ళు చెప్పేటువంటి అంశం ఏంటంటే ఇక్కడ సిబ్బంది కానీ తర్వాత ప్రిన్సిపల్ కానీ బాగానే ఉంటున్నారు సార్, వానికి కొంచెం ఇంటి దగ్గర ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇంటికి పోవాలనేటువంటి పదే పదే ఆలోచన చేస్తున్నాడు, అందుకోసం ఇమడలేక ఇక్కడ హాస్టల్లో ఉండలేకపోతున్నారని విద్యార్థులు తెలుపుతున్నారు. దాని మీద కూడా మేము విచారణ చేసి తగు బాధ్యులను చర్య తీసుకోవడం జరుగుతుంది. మరి సెక్రటరీ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇమ్మీడియట్గా నేను వచ్చి ఇక్కడ తనిఖీ చేస్తున్నా. ఇందులోపల ఎటువంటి లోపము ఎవరితోటి ప్రిన్సిపల్ తోటి కానీ ఇంకెవరితోటి అయినా బాధ్యులను గుర్తెరిగి వారిపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
చూసుకోవచ్చు, ఉమ్మడి మెదక్ జిల్లా గురుకులాల ఇన్ఛార్జ్ ఉన్నారు గౌతమ్. చెప్పండి సార్, ఏ విధంగా జరిగి ఉంటుంది? మీరు ఏ విధంగా కారణాలు ఆరా తీశారు విద్యార్థులు టీచర్లు?
సో మనకు విద్యార్థులు టీచర్లు చెప్పిన దాని ప్రకారము ఆ విద్యార్థికి ముఖ్యంగా అంటే ఇక్కడ ఉండడం అనేటువంటిది ఒకటి ఇష్టం లేదు. అయినా సరే ఇక్కడ టీచర్లు వాళ్ళు బాగానే చూసుకుంటారు కాబట్టి ఉంటున్నాడు. గతంలో ఒక 2-3 డేస్ ముందర పేరెంట్స్కి ఫోన్ చేయడం, నిన్న హాలిడే ఉండడం వల్ల పేరెంట్స్ వస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేసినాడు బాబు. వాళ్ళు రాకపోవడం వల్ల కొద్దిగా కలత చెంది ఉంటాడు. అంతే తప్పితే 7th class అబ్బాయికి అంతకంటే ఎక్కువ సమస్యలు ఏమి ఇక్కడ ఏమి లేవు. మిగతా పిల్లల్ని అడిగినప్పుడు కూడా టీచర్లు అందరూ కూడా వాళ్ళతోటి బాగానే ఎవరు కొట్టడం కానీ బెదిరించడం అట్లాంటివి ఏమీ జరగలేదు, వాళ్ళు చేయరని కూడా చెప్పారు పిల్లలు. సో అలాంటిది మరి వెళ్ళిపోదామా ఏంటిది అనే క్రమంలో మరి వాడికి అలా ఆలోచన వచ్చింది, అట్లా చేశారు. కానీ మన విద్యార్థులు కూడా ఇమ్మీడియట్గా దాన్ని గమనించి వాచ్మెన్ సిబ్బంది ఏమంటే సిపిఆర్ చేయడము, సో దాంతో మనకేంటంటే విద్యార్థికి ఏమీ జరగలేదు. సిద్దిపేట హాస్పిటల్లో ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత నీలోఫర్కి ఇంకా బెటర్ ట్రీట్మెంట్ కోసం వెళ్ళారు. అక్కడ డాక్టర్లు కూడా ఇప్పుడు చూసి బాబు కండిషన్ స్టేబుల్గా ఉందని చెప్పారు. సాయంత్రం వరకు బాబు పూర్తి స్థాయిలో కోలుకుంటాడు.
తోటి విద్యార్థులు కూడా ఏమని చెప్తున్నారు? టీచర్స్ ఏమైనా ఇబ్బందులు గురి చేస్తున్నారా? మేనేజ్మెంట్ ఏమైనా ఇబ్బంది పెడుతుందా?
విద్యార్థులు ఎవరు మేనేజ్మెంట్ ఇబ్బందులకు గురి చేస్తున్నట్టుగా చెప్పలేదు. మేము అందరం బాగానే ఉంటాం సార్, అన్నీ బాగా ఉన్నాయి. ఈ మధ్యన మిగతా ఏ సమస్యలు కూడా అంటే ఫుడ్ విషయంలో కానీ చదువు విషయంలో కానీ వాళ్ళకి ఎట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. డైట్ ఛార్జెస్ పెరిగిన తర్వాత మంచి ఫుడ్ ఇస్తున్నారు. మాకు ఎప్పుడు అంటే క్యాంపస్లో ఉన్నంత వరకు మాకు ఎట్లాంటి ఇబ్బందులు అయితే ఏం కలగలేదు. టీచర్లతో కానీ అట్లా బెదిరించే వాళ్ళు కానీ ఈవెన్ ఎప్పుడైనా డిసిప్లిన్లో ఉండమని చెప్పడమే కానీ, సో తర్వాత ఇక్కడికి వచ్చినటువంటి పేరెంట్స్ కూడా చెప్పారు మనకంటే అట్లాంటి ఇబ్బందులు అయితే మా పిల్లలకి ఎప్పుడు రిపోర్ట్ చేయలేదని చెప్పేసి ఇక్కడ మనకు అందుబాటులో ఉన్న పేరెంట్స్ కూడా చెప్పడం జరిగింది. వాళ్ళని కూడా ఎంక్వైరీ చేసినాం మేము. సో ఇక్కడ అంటే స్టాఫ్ తరపు నుంచి అయితే పిల్లలకి ఏమీ ఇబ్బంది లేదు.
బోయ అఖిల్ అనేటువంటి బాలుడు ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డాడు. ఈ ఘటన ఈ రోజు ఉదయం 5:30 గంటల ప్రాంతంలో చోటు చేసుకుంది. ప్రస్తుతం బాలుడు ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డ స్థలంలో మనం ఉన్నాం. ఇదే బాలుడు కాలకృత్యాలు తెచ్చుకునేందుకు వెళ్ళి ఇదే బాత్రూంలో ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డాడు. ఉరి వేసుకుని ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డాడు. తోటి బాలుడు ఇక్కడికి వచ్చి చూసేసరికి బాలుడు ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డాడు. బాలుడు సిపిఆర్ చేసి ఆ అఖిల్ను కాపాడాడు. చెప్పండి, అసలు నువ్వు పొద్దున చూసావా? అప్పుడు ఏమైంది? బాలుడు ఎట్లున్న టైంలో అఖిల్?
నేను ఇట్లా వాష్రూమ్కి వెళ్తున్నప్పుడు అక్కడ అఖిల్ ఇట్లా మన ఊరేసుకొని ఇట్లా ఊరన్నట్టు ఊలాడేది. నేను వెంటనే ఒక అన్న చూసిండు. ఒక అన్న చూసి డైరెక్ట్ గేట్ కీపర్కి ఇన్ఫార్మ్ చేసిండు. ఇన్ఫార్మ్ చేస్తే నేనేం చేసిన, ఇంకో అతను గేట్ కీపర్ ఇద్దరు వచ్చిర్రు. నేను అవర్ లోపల అతన్ని ఊరేసుకుని కాబట్టి తన కాలుని లేపిన. అతను ఇంకో అభినయ్ వచ్చి అది తాన్ని ఇప్పేశాడు. ఇప్పేసిన తర్వాత డైరెక్ట్ మన క్లాస్లోకి వెళ్ళి బెంచ్ మీద పండుకోబెట్టాం అతన్ని. అతను స్పృహ లేదు, అలుకు లేదు, పులుగు లేదు, ఏం కదులుతలేడు. తొందర అందరూ చేతులు రాస్తున్నాం, కాళ్ళు రాస్తున్నాం.
తర్వాత పీటీ సార్కి ఇన్ఫార్మ్ చేయడానికి వెళ్ళాం. ఆ లోపల నేను సిపిఆర్ చేశాను. సిపిఆర్ చేశానే తన బ్రీతింగ్ తీసుకొని ఒకటేసారి వదిలేసాను <gasps> అని వదిలేసిండు. వదిలేసిన తర్వాత పీటీ సార్ వచ్చిండు. పీటీ సార్ వచ్చి చూసిండు. నైట్కే డ్యూటీ కూడా వచ్చిండు యాదగిరి సారు. చూసి వచ్చిండు. వచ్చి అతను చూసిండు. పీటీ సార్ ఇంకా బతికే ఉన్నాడు కాబట్టి తొందరగా హాస్పిటల్ తీసుకోవాలని చెప్పిండు. తొందరగా బైక్ తీసుకొచ్చి నైట్ కేర్ డ్యూటీ చూసి తొందరగా తను ఎత్తుకొని వెళ్ళి హాస్పిటల్ తీసుకోవడం జరిగింది.
ప్రస్తుతం మన దగ్గర స్కూల్ ప్రిన్సిపల్ ఉన్నారు, సార్తో మాట్లాడదాం. సార్ చెప్పండి, అసలు ఏం జరిగి ఉంటుంది అనుకుంటున్నారు? అసలు ఏమైంది అసలు ఈ రోజు ఘటన?
నమస్కారం అండి. మార్నింగ్ 5:30కి నాకు ఫోన్ చేశారండి మా స్టాఫ్. యాక్చువల్గా ఏమైందంటే మార్నింగ్ ఎవ్రీడే లాగానే 4:30కి 10th class పిల్లలకు స్టడీ అవర్ కండక్ట్ చేస్తాం మేము. 5 o'clockకి మిగిలిన పిల్లలందరినీ లేపేసి పీఈటీ సారు గ్రౌండ్లోకి తీసుకెళ్ళి ఎక్సర్సైజ్ చేపిస్తారు. అదేవిధంగా రోజు మాదిరిగానే ఈ రోజు కూడా పీఈటీ సార్ 5:30కి ఎక్సర్సైజ్ చేపిస్తున్నారు. ఇంకో డ్యూటీలో ఉన్న టీచర్ 10th class study hour నడుపుతున్నారు. ఆ టైంలో అఖిల్ అనే అబ్బాయి నేను మా వాష్రూమ్ వెళ్తా అని చెప్పేసి రావడం జరిగింది. వాష్రూమ్ కొని వచ్చేసి ఇక్కడ చిన్న అంతకుముందు ఎప్పుడు తెచ్చుకుని తెలియదు, మనం బయట బట్టలు ఆరేసుకుంటారు వీళ్ళు. బయట బట్టలు ఆరేసుకునేటువంటి ఒక తాడు ముక్కను తీసుకొచ్చుకున్నాడు. ఆ ముక్క తీసుకొచ్చుకొని పాల్పడాడు. అయితే ఆ అబ్బాయి వచ్చిన తర్వాత వెనుక ఇంకో రామచంద్రారెడ్డి అని ఇంకో అబ్బాయి కూడా సేమ్ వాష్రూమ్ కనే వచ్చాడు. ఆ అబ్బాయి చూసి పిలిచాడట. రెండుసార్లు పిలిస్తే సప్పుడు చేయలేదట. సప్పుడు చేయకపోతే ఆ అబ్బాయి ఇమీడియట్గా చూసేసరికి హ్యాంగ్ అవుతుంటే ఆ పిల్లవాడు భయంతో ఉరికొచ్చి సార్లను పిలుద్దాం బయటికి పరిగెత్తుకొచ్చాడట. అప్పటికి అతను బయటికి వెళ్ళి పిలుద్దాం పోతుంటే అదే టైంలో ఈ అబ్బాయి కూడా సేమ్ బాత్రూమ్ కని వస్తున్నాడు. ఈ అబ్బాయి కూడా చూశారు. అప్పటికి ఇక అతను మా వాచ్మెన్కి చెప్పంగానే వాచ్మెన్ దగ్గరలో ఉన్నాడు కాబట్టి సడన్గా అతను కూడా ఉరికొచ్చారు, పరిగెత్తుకొచ్చారు. ఇక వీళ్ళు తీసి ఈ లోపల ఇంకో అబ్బాయిని పీటీ సార్ను డ్యూటీలో ఉన్న టీచర్ను పిలవమని చెప్పేసి పంపించి వీళ్ళు ఇమీడియట్గా అబ్బాయిని తీసి బయటికి తీసి క్లాస్ రూమ్లో బెంచ్ మీద పడుకోబెట్టి సిపిఆర్ చేశారు. కొంత చేతులు రాసి సిపిఆర్ చేశారు. సిపిఆర్ చేసిన తర్వాత ఇమీడియట్గా హాస్పిటల్కి dubbaka తరలించడం జరిగింది.
ఇప్పుడు ఎట్లా ఉంది సార్ బాలుడు ఆరోగ్య పరిస్థితి ఎట్లా ఉంది?
ఇప్పుడు బాగానే ఉందండి. dubbaka నుంచి సిద్దిపేట తీసుకొచ్చారు. ఈ లోపల నేను సిద్దిపేట హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ గారిని కలిసి అలర్ట్ చేయడం జరిగింది. మా హైయర్ ఆఫీషియల్స్ను, తర్వాత revenue department, collector, additional collector అందరు సార్లకు కూడా కాల్ చేసి ఇమీడియట్గా నేను సార్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు కూడా హాస్పిటల్ మేనేజ్మెంట్ను అక్కడ ఇమీడియట్గా వాళ్ళు అలర్ట్ చేయడం జరిగింది. ఈ లోపల వీళ్ళు అక్కడికి తీసుకొచ్చారు. ట్రీట్మెంట్ బాగా చేశారు సార్, ఇబ్బంది ఏం లేదు. పల్స్ రేట్ బాగానే ఉంది, బీపీ అన్ని చెక్ చేశారు, అన్ని నార్మల్గా ఉన్నాయి సార్. ఎందుకైనా మంచిది అని చెప్పేసి మళ్ళీ సిటీ స్కాన్ కూడా చేయడం జరిగింది. సిటీ స్కాన్ చేస్తే కూడా ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు, బాగానే ఉంది. కాకపోతే కొంచెము ఫిట్స్ వచ్చినాయి సార్. ఆ ఫిట్స్ వచ్చినాయి కాబట్టి అక్కడ న్యూరాలజిస్ట్ అవైలబుల్గా లేకపోవడం వల్ల ఇమీడియట్గా ఎందుకైనా మంచిదని ముందు జాగ్రత్తగా నీలోఫర్ తీసుకెళ్ళడం జరిగింది సార్. ఇప్పుడు నీలోఫర్లో హాస్పిటల్లో బాగానే ఉన్నారు సార్. ఇప్పుడే కాల్ చేశాను. మా హౌస్ మేడము, మా సారు, తర్వాత అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి కూడా ఇద్దరు సిబ్బంది రావడం జరిగింది. అన్ని హాస్పిటల్ అంబులెన్స్లోనే వెంటిలేషన్తో సహా అన్నీ ఉండే, ఇబ్బంది ఏం జరగలేదు. అక్కడ పోయిన తర్వాత ఇప్పుడు ఫోన్ చేసి మాట్లాడితే అబ్బాయి పిలిస్తే కళ్ళు తెరిచి చూసి పిలిస్తే రెస్పాండ్ అవుతుండు. వాళ్ళు ఇంకో 2-3 గంటలు అయితే పూర్తి కోలుకుంటాడని ఇప్పుడే హాస్పిటల్ మేనేజ్మెంట్ చెప్పడం జరిగింది.
ఎందుకు ఆ బాలుడు ఎందుకు అట్లా ఆత్మహత్య యత్నానికి ప్రయత్నించినట్టు అనుకుంటున్నారు? ఏమన్నా తోటి విద్యార్థులను ఇబ్బంది పెట్టారా? టీచర్లు ఇట్లా ఇబ్బంది పెడుతున్నారా?
యాక్చువల్గా ఏంటంటే సార్, ఇక్కడ మా దగ్గర అయితే ఇబ్బంది ఎవరు పెట్టారండి. ఎందుకంటే పిల్లల్లో కూడా ఇబ్బంది ఏం పెట్టుకోరు. మా దగ్గర పిల్లలు కూడా అరగంటకి ఏం లేరు. అయితే ఇక్కడ పిల్లలు ఏమైందంటే వాళ్ళ అబ్బాయి వాళ్ళ రిలేటివ్స్ 2 days back స్కూల్కు రావడం జరిగింది. వచ్చినప్పుడు ఈ అబ్బాయి వాళ్ళ ఫోన్ తీసుకొని వాళ్ళ అమ్మ దగ్గరికి ఫోన్ చేస్తే వాళ్ళు ఫోన్ చేసి డబ్బులు అడిగారట, ఒక 200 ఇయ్యమ్మా అని. వాళ్ళు డబ్బులు ఎందుకు అని చెప్పి మేమే వస్తాములే డబ్బులు ఎందుకు అని చెప్పి ఇవ్వలేదు. మరి వాళ్ళు డబ్బులు ఇవ్వలేదనా లేకపోతే రాలేదనా ఏదో కలత చెందిండని అనుకుంటున్నాము. ఇంకా మాకు తెలిసిన ఇబ్బందులు అయితే ఇక్కడ ఏం లేవు సార్. అది జరిగింది.
Thank you sir. చూసుకోవచ్చు, ఇది హాస్టల్లో మహాత్మా జ్యోతిబాబు పూలే బాలుర గురుకుల పాఠశాలలో బాలుడు ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డాడు. ప్రస్తుతం అయితే ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని స్కూల్కి సంబంధించినటువంటి యాజమాన్యం చెప్తోంది. వీడియో జర్నలిస్ట్ శేఖర్తో కలిసి హరికిషన్, sumantv, siddipet.